దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు అందరి కొరకు తెలియపరుస్తున్న గొప్ప వాక్య సందేశ వాగ్దానం విందాం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 16వ వచనం. యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడవక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమగును. దేవునికి సమస్తమైన మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితాలకు నెరవేర్చబడును గాక. చూడండి, దేవుడు ఆజ్ఞ ఇస్తా ఉన్నాడు. అంటే దేవుడు ఆజ్ఞ ఇస్తే ఖచ్చితంగా జరుగుద్దా అంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే దేవుడు ఆజ్ఞాపించాడు, ఈ సృష్టి కలుగును గాక, భూమి కలుగును గాక, చెట్లు కలుగును గాక, ఆకాశ నక్షత్రములు కలుగును గాక, సూర్యచంద్రుడు కలుగును గాక. ఆయన మాటలో అద్భుతాలు జరిగి ఆయన మాటకు అన్నీ నెరవేర్చబడ్డాయి, జరిగి ఉన్నాయి. ఈరోజు దేవుడు కూడా ఆజ్ఞ ఇస్తున్నాడు. ఏమని ఆజ్ఞ ఇస్తున్నాడంటే, ఈరోజు నువ్వు కన్నీళ్లు కారుస్తున్నావని, ఏడుస్తున్నావని ఏడవక ఊరకొనుము, కన్నీళ్లు విడిచిన మానుము, నీ క్రియ సఫలమగును. ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు చేసే పని సఫలం కావట్లేదు, నువ్వు చేసే పనిలో అంత లాస్ వస్తూ ఉంది, ఏది కలిసి రావట్లేదు, నువ్వు బాధపడుతూ ఉన్నావు, నీళ్లు కారుస్తూ ఉన్నావు. అది కుటుంబ విషయంలో కావచ్చు, ఫైనాన్స్ విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, పిల్లల భవిష్యత్తు విషయంలో కావచ్చు, వారి జాబుల విషయంలో కావచ్చు, వివాహ విషయంలో కావచ్చు, నీకున్నటువంటి కుటుంబ పరిస్థితి ఏదైనా దాన్ని బట్టి ఇది నెరవేర్చబడట్లేదు, ఎంతకాలం ఎదురు చూసినాక నెరవేర్చబడట్లేదు అని చెప్పేసి నువ్వు కన్నీళ్లు గారుస్తున్నావు, ఏడుస్తావు. అందుకే నా దేవుడు అంటున్నాడు, ఏడవక ఊర కొనుము. హల్లెలూయా. దేవుడు గొప్ప వాగ్దానం తెలియపరుస్తున్నాడు. నిజంగా మనుషులైతే మనం ఏడుస్తూ ఉన్నప్పుడు చూసి ఏమంటారు, వీళ్ళు ఎప్పుడు ఏడుస్తూ ఉంటారని చెప్పి ఏడుపు కొట్టు వాళ్ళని చెప్పేసి మన గురించి చెడుగా మాట్లాడుకుంటూ ఉంటారు, హేళన చేస్తూ ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, ఏడవకు, ఊరకొనుము, కన్నీళ్ళు విడిచడం మానుము. దేవుడు చెప్తున్నాడు. అంటే ఆయన మాట చెప్తే మనం ఏం చేయాలి? వినాలి, లోబడాలి. అప్పుడు మన జీవితాలు కూడా సఫలపరచబడతా ఉంటాయి. ఏదైతే నువ్వు పొందుకోవాలని ఆశపడుతున్నావో, దేవుని విశ్వాసం అంటే ఏంటంటే, ఫస్ట్ ఆయన మాట చెప్తున్నాడు, కన్నీళ్ళు విడడం మాను. ఇంతకాలం కన్నీళ్ళు గార్చి ఉండొచ్చు ఒక సమస్యను బట్టి, ఇంకా సమస్యను బట్టి నువ్వు కన్నీళ్ళు విడవకు. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, ఆ మాటను నమ్ము. నీ జీవితం ఆరోగ్య విషయంలో దేవుడు ఆరోగ్యం కలగజేస్తాడు. లేమిడి ఉంటే లేమిడి తొలగింపజేస్తాడు. ఆయన నమ్మదగిన వాడు. రోజు నువ్వు కార్చే ప్రతి కన్నీరుని ఆయన బుడ్డిలో దాచుకుంటా ఉన్నాడు. మనుషులైతే లెక్క కూడా చేయరు. ఆ ఏడ్చుకుని ఏమని ఏడ్చి ఏడ్చి వాళ్ళే తర్వాతకి మర్చిపోతారని అనుకుంటా ఉంటారు. కానీ దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, వాగ్దానం ఏంటంటే, నీవు బాధపడకు, భయపడకు, ధైర్యంగా ఉండుము, నేనున్నాను. అందుకే ఆయన తెలియపరుస్తుంది, ఏడవకు, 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 ఊరకొనుము, సంతోషంగా ఉండుము, కన్నీళ్లు విడుచుట మానుము. ఇంకెంతకాలం కన్నీళ్ళు విడుస్తావు, ఇంకెంతకాలము రోదిస్తావు నా ప్రియ కుమారుడా, నా కుమార్తె అని దేవాదేవుడే రోజు గొప్ప వాగ్దానాన్ని నీకు తెలియపరుస్తా ఉన్నాడు.
కనుక నీ జీవితంలో వచ్చేటువంటి పోరాటాలకు, నిందలకు, అవమానాలకు, బాధలకు, కష్టాలకు, నష్టాలకు, లేమిడికి, అనారోగ్యానికి ఇక దుఃఖము ఏమాత్రము రానివ్వమాకు, దుఃఖించకు, సంతోషంగా ఉండు. ఎందుకంటే సమస్యలు ఎన్నున్నా కానీ దేవుని వాగ్దానం నమ్మినప్పుడే కదా అది మన జీవితం నెరవేర్చబడుతుంది. దేవుని వాగ్దానం నమ్మాలి. నమ్మినట్లయితే దేవుడు తన మహిమగల కార్యాన్ని మన జీవితంలో, మన కుటుంబాల్లో జరిగింపజేస్తాడు. కనుక నీ పరిస్థితి ఎటువంటి పరిస్థితి, దయనీయ పరిస్థితి ఉన్నా, నిన్నెవరు నీ కుటుంబం లెక్క చేయక నిన్ను త్రోసివేసి తృణీకరించినా కానీ దేవుడు చెప్తున్న మాట నమ్ము. నీ క్రియ ఇక నుంచి ఏదైతే కోరుకుంటున్నావో అది నా దేవుడు సఫలం చేయునుగాక. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. అద్భుతమైన చక్కటి వాక్య సందేశం మాకు తెలియపరిచిన వందనాలయ్యా తండ్రి. నీ క్రియ సఫలమవుతుందన్నావు. ఏడవకు, ఊరుకొనుము, కన్నీళ్ళు విడుచుట మానుమంటున్నావు కదా ప్రభు తండ్రి. నీ గొప్ప వాగ్దానాన్ని మేము సొంతం చేసుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం. ఈ దినమంతా మీ కృపాక్షేమం కాపుదల దయచేసి మేము చేసే ప్రతి పని క్రియ సఫలపరిచేట్టుగా సహాయం చేయమని. ఎంతమంది అయితే కన్నీళ్లు గారుస్తున్నారో వారికి ఉన్న సమస్యలను బట్టి, బాధలను బట్టి, ఏ దుఃఖము, ఏ తండ్రి ప్రభు, ఎందుకు ఎంతమంది అయితే ప్రభు తండ్రి ఏ రోదిస్తూ ఉన్నారో వారి దుఃఖం తొలగింపచేసి నీ నా మహిమార్థమే ఆ కుటుంబాన్ని, ఆ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, వారికి ఉన్న దుఃఖం తొలగింపచేయమని యేసునామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్.